కార్యక్రమం జరుగుతున్నాయి. సరిగ్గా 25 సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం దారుణంగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించాలని కోరుతూ వామపక్షాల ఆధ్వర్యంలో మహోద్యమం సాగింది. లక్షల మంది ప్రజలు నెలల తరబడి ఈ విద్యుత్ ఛార్జీల వ్యతిరేక ఉద్యమంలో ధైర్య సాహసాలతోటి పాల్గొన్నారు. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో ఉవ్వెత్తున నడుస్తున్నటువంటి ఉద్యమాన్ని చూసి విద్యుత్ ఛార్జీల్ని ఉపసంహరించుకోవాల్సింది పోయి ఆ రోజున విద్యుత్ ఉద్యమం మీద ఉక్కు పాదాన్ని మోపింది. రాష్ట్ర వ్యాప్తంగా లాఠీ ఛార్జీలు, నిర్బంధం, అరెస్టులు, ఆఖరికి అసెంబ్లీ దగ్గర నిరాహార దీక్ష చేస్తున్నటువంటి శాసనసభ్యుల మీద కూడా లాఠీ ఛార్జీకి ఆ రోజున పూనుకుంది. 2020వ సంవత్సరం ఆగస్టు 28న హైదరాబాద్ లో బ్రహ్మాండమైనటువంటి నిరసన కార్యక్రమం శాంతియుతంగా జరుగుతుంటే ప్రభుత్వం దుర్మార్గంగా కాల్పులకి ఒడిగట్టింది. ఆ కాల్పుల్లో వామపక్షాలకు చెందినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి ప్రాణత్యాగం చేశారు, ప్రాణాలు కోల్పోయారు. ఆ రోజు జరిగినటువంటి తీవ్రమైనటువంటి లాఠీ చార్జీలో గాయపడినటువంటి సత్తెనపల్లి రామకృష్ణ 10 రోజుల తర్వాత ఆసుపత్రిలో మరణించారు. వందలాది మందికి లాఠీ గాయాలైన, తలలు పగిలి, కాళ్లు విరిగినాయి, చేతులు విరిగినాయి, తుపాకీ గుళ్ళు దూసుకుపోయినాయి. ఆనాటి ఉద్యమానికి సాక్షి ఈ రోజున ఇక్కడ కూడా ఉన్నారు. జక్కంశెట్టి సత్యనారాయణ గారు, ఈ జిల్లాకి చెందినటువంటి రమణ గారు, నారపల్లి రమణ గారికి కూడా ఆ రోజున తీవ్రమైనటువంటి లాఠీ దెబ్బలు తగిలి తలలు పగిలి బుల్లెట్లు కాళ్లలోంచి దూసుకుపోయినాయి. అంతటి దుర్మార్గానికి ఆ రోజున ప్రభుత్వం పూనుకుంది. దానికి ప్రతిఫలంగా ఆ ప్రభుత్వం మూల్యం చెల్లించాల్సి వచ్చింది. 10 సంవత్సరాల పాటు అధికారానికి దూరంగా ఉండాల్సి వచ్చింది. ఆ తరువాత వచ్చినటువంటి ప్రభుత్వాలు విద్యుత్ ఛార్జీలను పెంచడానికి సాహసించలేకపోయినాయి. కానీ తరువాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచడానికి పూనుకుంది. ఇప్పుడు మరలా తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం ఆనాటి ఉద్యమానికి సంబంధించినటువంటి గుణపాఠాలు నేర్వకుండా ఈ రోజున మళ్ళా విద్యుత్ ఛార్జీల్ని అనేక రూపాల్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ట్రూఅప్ ఛార్జీలతో పెంచిన ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలతో పెంచిన ఛార్జీలు, సర్వీస్ ట్యాక్స్ పేరుతో పెంచిన ఛార్జీల్ని అదే చెప్పులో కాలు తొడిగి ఈ రోజున తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా దారుణంగా ఈ ఛార్జీలు పెంచింది. ఈ ఛార్జీల్ని ప్రజలు భరించలేకపోతున్నారు. ఒకవైపున నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, ఎరువుల ధరలు, మందుల ధరలు, అన్ని ధరలు పెరిగిపోయి ప్రజలకు విద్య, వైద్యం ఖరీదైపోయినటువంటి నేపథ్యంలో విద్యుత్ ఛార్జీల భారాన్ని కూడా ప్రజలు మోయలేకపోతా ఉంటే ఈ ప్రభుత్వం ఆలోచించాల్సింది పోయి మూర్ఖత్వంగా ముందుకెళ్తాను.
ఇప్పటికైనా సరే వామపక్షాల తరపున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మీరు 2000 సంవత్సరంలో జరిగినటువంటి విద్యుత్ ఉద్యమాన్ని, దానికి మీరు చెల్లించినటువంటి మూల్యాన్ని ఓసారి గుర్తుకు తెచ్చుకోండి. ఇప్పటికైనా పెంచిన విద్యుత్ ఛార్జీల్ని రద్దు చేయండి, ట్రూ అప్ ఛార్జీల్ని రద్దు చేయండి. మీరు ఎన్నికలప్పుడు వాగ్దానం చేశారు, విద్యుత్ ఛార్జీల భారం తగ్గిస్తాం, స్మార్ట్ మీటర్లు బిగించాం అని ఆ రోజున వాగ్దానం చేశారు. ఆ వాగ్దానానికి మీరు కట్టుబడి ఉండండి. ఇంధన సర్దుబాటు ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయండి. మరలా 14,000 కోట్ల రూపాయలు భారం వేశారు, ఆ భారాన్ని వెనక్కి తీసుకోండి. అలాగే అవినీతి ఒప్పందమైనటువంటి స్మార్ట్ మీటర్లని వెనక్కి తీసుకోండి. ఈ స్మార్ట్ మీటర్లు కూడా ప్రజలకు ఉరితాళ్ళు లాంటివి. ఛార్జీలు పెరిగిపోతూ ఉంటాయి గంట గంటకి. సెల్ ఫోన్ రీఛార్జ్ చేయించుకున్నట్టు ముందుగానే రీఛార్జ్ చేయించుకోవాలి. ఆ వేల రూపాయల భారం, దాని ఖరీదు ప్రజలే చెల్లించాల్సి వస్తుంది. అంచేత ఈ స్మార్ట్ మీటర్లను కూడా ఉపసంహరించాలని డిమాండ్ చేస్తాం. అలాగే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి అవినీతికర ఒప్పందం, సౌర విద్యుత్ సెకీ ఒప్పందాలు అవినీతితో కూడుకున్నాయని అమెరికా కోర్టులో కేసు నమోదైంది. 1700 కోట్ల రూపాయలు ఆనాటి నాయకులకు పుట్టి అని ఎఫ్ఐఆర్ లో నమోదైంది. మరి అదే దరిద్రపు ఒప్పందాన్ని, అవినీతి ఒప్పందాన్ని మీరు కూడా కొనసాగిస్తున్నారు అని అంటే, పేరుకు మీరు మాటల్లో జగన్, చంద్రబాబు, pawan kalyan ఒకరికొకరు తిట్టుకోవటం తప్ప ఆచరణలో మీరు మీ విధానాలన్నీ ఒకటిగానే ఉన్నాయి. ఇప్పటికైనా ఆ స్మార్ట్ మీటర్ల బిగింపుని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అవినీతికర ఒప్పందాల్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వామపక్షాలు భవిష్యత్తులో మరో విద్యుత్ ఉద్యమానికి, పోరాటానికి సన్నాహం అవుతాయి. దానికి ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇప్పటికైనా చంద్రబాబు గారు, pawan kalyan గారు మీ ఆలోచనలు పునరాలోచన చేయాలని కోరుతున్నాం. ఈ విద్యుత్ ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి ప్రజానీకం అందరికీ కూడా చేతులెత్తి వామపక్షాల తరపున నమస్కరిస్తూ మరో విద్యుత్ పోరాటానికి సన్నద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.